ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property, Hyderabad. అందరికీ నమస్కారం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ and infrastructure daily అనాలిసిస్కి స్వాగతం. ఇవాళ మనం రెండు చాలా భిన్నమైన విషయాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఒకవైపు మన నగరాన్ని, రాష్ట్రాన్ని మార్చేయబోతున్న భారీ ప్రాజెక్టులు, మరోవైపు ఇదే సమయంలో తెరవెనుక జరుగుతున్న కొన్ని షాకింగ్ భూవివాదాలు, అవినీతి కథలు. So let's dive in. So ఈరోజు మనం ఏం కవర్ చేయబోతున్నామంటే, ఫస్ట్ స్టేట్ని మార్చబోతున్న మెగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల గురించి చూద్దాం. ఆ తర్వాత గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న ల్యాండ్ ఇష్యూస్, కరప్షన్, చీకటి కోణాలను కూడా బయటకు తీద్దాం. మూడోది, అసలు హైదరాబాద్ ఒక గ్లోబల్ హబ్గా ఎలా దూసుకుపోతుందో చూసి, ఫైనల్గా ఈ వార్తలన్నింటి నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటో ఒకసారి విశ్లేషిద్దాం. సరే, ఇక మన ఫస్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. మెగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు. తెలంగాణ భవిష్యత్తుకు పునాదులు వేస్తున్న కొన్ని చాలా పెద్ద డెవలప్మెంట్స్ గురించి ఇప్పుడు చూద్దాం. వావ్! ఒక్కసారి ఈ నెంబర్ చూడండి, 10,986 కోట్లు. ఇది చిన్న అమౌంట్ కాదు. రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల డెవలప్మెంట్ కోసం ప్రభుత్వం పెడుతున్న ఖర్చు ఇది. దీన్ని హైబ్రిడ్ యాన్యుటీ మోడల్, అంటే షార్ట్గా హ్యామ్ పద్ధతిలో కట్టబోతున్నారు. అంటే ఏంటంటే గవర్నమెంట్, ప్రైవేట్ కంపెనీలు కలిసి చేసే ప్రాజెక్ట్ అన్నమాట. ఈ ఇన్వెస్ట్మెంట్ స్కేల్ చూస్తేనే అర్థమవుతోంది ఇది ఎంత పెద్ద ప్లానో.
అసలు ఈ ప్రాజెక్టు ఎంత పెద్దదో చూడండి. దాదాపు 400 కొత్త రోడ్లు, అక్షరాల 5,600 కిలోమీటర్ల పొడవున. అంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గాన్ని కనెక్ట్ చేయబోతున్నారన్నమాట. ఫస్ట్ ఫేజ్ టెండర్లు కూడా త్వరలోనే రాబోతున్నాయి. రాబోయే 3 ఏళ్లల్లో ఈ మొత్తం నెట్వర్క్ను పూర్తి చేయాలనేది టార్గెట్. ఇది సక్సెస్ అయితే నిజంగా దేశానికే ఒక మోడల్ అవుతుంది.
ఇది కేవలం స్టేట్ గవర్నమెంట్ ఒక్కటే చేస్తున్న పని కాదు. ఇదే ఊపులో National Highways Authority of India అంటే NHAI కూడా రంగంలోకి దిగింది. మహబూబ్ నగర్ గూడెబల్లూరు 4 లేన్ రోడ్డు కోసం వాళ్ళు కూడా దాదాపు 2,300 కోట్ల టెండర్లను పిలిచారు. సో ఒకేసారి స్టేట్ అండ్ సెంట్రల్ లెవెల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పరుగులు పెడుతోందన్నమాట.
అయితే నాణ్యానికి ఎప్పుడూ రెండో వైపు ఉంటుంది కదా. ఒకవైపు ఇంత పెద్ద డెవలప్మెంట్ జరుగుతుంటే, మరోవైపు గ్రౌండ్ లెవెల్లో మాత్రం భూవివాదాలు, అవినీతి రూపంలో చాలా పెద్ద సవాళ్లు ఎదురవుతున్నాయి. ఇక మన రెండో సెక్షన్లో ఈ చీకటి కోణాల గురించే మాట్లాడుకుందాం.
చూడండి, ప్రజల ఆస్తులకి రక్షణగా ఉండాల్సిన వాళ్లే స్వార్థం కోసం ఇలా తెగబడితే ఇక సామాన్యుడికెవరు దిక్కు? ఈ మాట ఈ రోజు పేపర్లలో వచ్చిన వార్త సారాంశం. ఇది చాలామంది సామాన్యుల ఆవేదన.
ఉదాహరణకు ఈ బంజారాహిల్స్ ల్యాండ్ గ్రాబ్ కేసునే చూడండి. ఇది మామూలు విషయం కాదు. ఏకంగా 750 కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమి, దాన్ని టార్గెట్ చేశారు. దానికొక ఫేక్ సర్వే నంబర్ క్రియేట్ చేశారు. అక్కడితో ఆగలేదు. ఏకంగా బౌన్సర్లను, వేట కుక్కల్ని కాపలా పెట్టి దాన్ని ఆక్రమించుకున్నారు. ప్రభుత్వమే అక్కడ ఒక వాటర్ రిజర్వాయర్ కట్టాలనుకుంటే ఆ ప్రాజెక్ట్ని కూడా అడ్డుకున్నారు. ఎంత ధైర్యముంటే ఇలా చేస్తారు?
సరే, ఇప్పుడు మరో విచిత్రమైన కేసుకు వద్దాం. అల్వాల్ స్కామ్. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నది ఒక ఖాళీ స్థలం కదా? కానీ జీహెచ్ఎంసీ రికార్డుల ప్రకారం నమ్మండి నమ్మకపోయినా ఈ స్థలంలో 10 పెద్ద బంగ్లాలున్నాయట. వింటుంటేనే ఆశ్చర్యంగా ఉంది కదూ? కానీ పేపర్ల మీద ఉన్నది ఇదే. ఒక్కసారి రికార్డులకి రియాలిటీకి ఉన్న తేడా చూడండి. పేపర్ల మీద చూస్తే 10 బంగ్లాలున్నాయి. వాటికి అఫీషియల్ హౌస్ నంబర్లు కూడా ఇచ్చారు. చివరికి 2025-26కి ప్రాపర్టీ ట్యాక్స్ కూడా కట్టేశారు. కానీ రియాలిటీలో అక్కడున్నదేంటి? ఏమీ లేదు. కోర్టు కేసులో ఉన్న ఒక ఖాళీ స్థలం మాత్రమే. దాదాపు 450 కోట్ల రూపాయల విలువైన ఈ భూమిని కొట్టేయడానికి ఒక సీనియర్ ఆఫీసర్ జూనియర్ల లాగిన్ ఐడీలను వాడుకుని ఈ మొత్తం ఫ్రాడ్కి ప్లాన్ చేశారన్నమాట.
ఈ కరప్షన్ కథలు ఇక్కడితో అయిపోలేదు. నారాయణపేటలో చూడండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు గవర్నమెంట్ పర్మిషన్ లేకుండానే ప్రభుత్వ భూమిని ఒక ప్రైవేట్ ఇండస్ట్రీకి లీజ్కిచ్చేశారు. ఆ తర్వాత విషయం బయటపడి లీజ్ క్యాన్సిల్ అయింది. కానీ ఆ తప్పు చేసిన ఆఫీసర్లు హ్యాపీగా రిటైర్ అయిపోయారు. వాళ్ల మీద ఏ యాక్షనూ లేదు. ఇక చిట్యాల్లో అయితే మరీ దారుణం. ఒక తహసీల్దార్ నేరుగా లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. అంటే టాప్ లెవెల్ నుంచి కింద ఆఫీస్ వరకు సిస్టంలో కరప్షన్ ఎంతలా పాకిపోయిందో అర్థం చేసుకోవచ్చు.
10 లక్షలు ఆ తహసీల్దారు డిమాండ్ చేసిన అమౌంట్ అది. ఒక్కసారి ఆలోచించండి, ఒక సింపుల్ మ్యుటేషన్, ఒక సర్వే రిపోర్ట్ కోసం ఒక బిజినెస్ 10 లక్షల లంచం ఇవ్వాల్సి వస్తుంది. మరిక సామాన్యుల పరిస్థితి ఏంటి? వాళ్ల పనులు ఎలా జరుగుతాయి? ఇది చాలా సీరియస్ ఇష్యూ.
సరే, ఈ కరప్షన్, ల్యాండ్ ఇష్యూస్ అనే చీకటి కోణాన్ని కాసేపు పక్కన పెడితే హైదరాబాద్ సిటీ ఎకానమికల్గా మాత్రం రాకెట్ స్పీడ్తో దూసుకుపోతోంది. ఇక మన మూడో సెక్షన్, హైదరాబాద్ ఒక గ్లోబల్ హబ్. అసలు ఈ గ్రోత్ ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే, ఇందాక మనం మాట్లాడుకున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం ఈ గ్రోత్ వల్లే మరింత అవసరంగా మారుతుంది.
ఎక్స్పినో అనే సంస్థ ఇచ్చిన రిపోర్ట్లో ఒకే ఒక్క లైన్ చాలు హైదరాబాద్ సక్సెస్ స్టోరీ చెప్పడానికి. ఏంటంటే, మన హైదరాబాద్లో ప్రతి 10 రోజులకు ఒక కొత్త Global Capability Centre అంటే GCC ఓపెన్ అవుతోందట. జస్ట్ ఇమాజిన్, ప్రతి 10 రోజులకు ఒక కొత్త గ్లోబల్ కంపెనీ ఇక్కడ తమ ఆఫీస్ పెడుతోంది. వరల్డ్లోని టాప్ కంపెనీలన్నీ హైదరాబాద్ వైపు ఎలా చూస్తున్నాయో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు.
ఇంకా చెప్పాలంటే, గత 3 ఏళ్లలో ఇండియా మొత్తం మీద స్టార్ట్ అయిన కొత్త జీసీసీలలో 40% ఒక్క హైదరాబాద్లోనే ఓపెన్ అయ్యాయి. మన మెయిన్ కాంపిటీటర్ బెంగళూరు కూడా 33%తో మన వెనకే ఉంది. ఈ నంబర్స్ చాలు హైదరాబాద్ ఎంత క్లియర్ లీడ్లో ఉందో చెప్పడానికి.
ప్రస్తుతం హైదరాబాద్లోని ఈ జీసీసీలలోనే 3 లక్షల మందికి పైగా పనిచేస్తున్నారు. అందులోనూ మెజారిటీ ఇంజనీరింగ్, IT నిపుణులే. కానీ ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. టోటల్ వర్క్ఫోర్స్లో మూడో వంతు మహిళలే ఉన్నారు. అంతేకాదు, లీడర్షిప్ రోల్స్లో కూడా వాళ్ల ప్రెజెన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది సోషల్ ప్రోగ్రెస్కి కూడా ఒక మంచి సైన్.
సరే, అసలు హైదరాబాద్ ఈ రేస్లో ఎందుకు గెలుస్తోంది? ఎందుకింత సక్సెస్ అవుతోంది? కారణాలు చాలా సింపుల్ అండ్ క్లియర్. ఒకటి, ఇక్కడ కావాల్సినంత స్కిల్డ్ టాలెంట్ ఉంది. రెండు, స్ట్రాంగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. మూడు, సపోర్టివ్ గవర్నమెంట్ పాలసీలు. నాలుగు, మిగతా మెట్రో సిటీస్తో పోలిస్తే ఆపరేషనల్ కాస్ట్స్ చాలా తక్కువ. వీటన్నింటి వల్లే దేశం నలుమూలల నుంచి వైట్ కాలర్ ప్రొఫెషనల్స్ హైదరాబాద్కి క్యూ కడుతున్నారు.
సరే, ఇక ఫైనల్గా ఈరోజు మనం చూసిన ఈ వార్తలన్నింటి నుంచి మనం తీసుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటి? What's the take away?
ఈ రోజు మనం చూసింది ఒకే సిటీకి చెందిన రెండు వేర్వేరు ముఖచిత్రాలు. ఒకవైపు గ్రోత్ ఇంజిన్, అంటే గవర్నమెంట్ భారీగా ఇన్ఫ్రాస్ట్రక్చర్పై ఇన్వెస్ట్ చేస్తూ ఫ్యూచర్కి దారి వేస్తోంది. మరోవైపు ఇదే పునాదుల్లో పగుళ్ళు, అంటే సిస్టంలో పాతుకుపోయిన ల్యాండ్ స్కామ్స్, కరప్షన్ ఈ ప్రోగ్రెస్ని దెబ్బతీసేలా ఉన్నాయి. హైదరాబాద్ ఒక గ్లోబల్ హబ్గా ఎదుగుతున్న ఈ టైంలో ట్రాన్స్పరెన్సీ, గుడ్ గవర్నెన్స్ అనేవి ఇప్పుడు అత్యంత కీలకం.
సో వెళ్లే ముందు ఒక ప్రశ్నతో ముగిద్దాం. గ్రోత్, ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ వినడానికి, చూడటానికి చాలా బావున్నాయి. కానీ సిస్టంలో ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ లేకుండా ఈ ప్రోగ్రెస్ నిజంగా నిలబడుతుందా? ఇది మనమందరం ఆలోచించాల్సిన ప్రశ్న.
విన్నందుకు ధన్యవాదాలు. ప్రాపర్టీ మరియు రియల్ ఎస్టేట్ సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి.